పొగిడితేనే నాలుగు రూపాయలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళు ఇచ్చే వాటిని మందని చెప్పుకోవడానికి వీలు ఉండదు, మేము సాధించాం మేము తెచ్చామని చెప్పుకోవడానికి వీలు ఉంటుంది. అసలు ఏమీ రాకపోతే పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో ఉన్న పరిస్థితి అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పొగుడుతారు, మీ వల్లనే అని చెప్తారు. అది వాళ్ళకు కూడా కావాలి బీజేపీ. ఈ పదేళ్ల నుండి ఏ నెగిటివ్ ప్రచారం అయిందో అదే నోళ్ల నుండి ఇప్పుడు అదే చంద్రబాబు చెప్పారు కదా, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇన్ని రాష్ట్రానికి ఇన్ని రకాలైనటువంటి కేంద్ర సంస్థలు ఇచ్చారని.
అవును. హ్మ్.
అదే పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏం చెప్పారు చంద్రబాబు?
హ్మ్.
ఒక్క పైసా ఇవ్వలేదు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు, నేను కాపాడుకున్నాను రాష్ట్రాన్ని అని చెప్పలా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదే ఇప్పుడు ఆ రోజున మోడీ లేకపోతే ఏమైపోయేవాళ్ళం అని చెప్తున్నాడా లేదా?
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది అది, వీళ్ళకి కావాల్సింది ఇప్పుడు కేంద్రం సహకారం లేకపోతే మనం సస్టైన్ కాలేము.
హ్మ్.
అదే సమయంలో jagan అనేవాడిని తట్టుకోవడం కోసమే ఇక్కడ జనసేనకైనా తెలుగుదేశానికి అనివార్యమైన పొత్తు.
హ్మ్. హ్మ్.
jagan అనేవాడిని తట్టుకుని పవన్ కళ్యాణ్ సస్టైన్ కాలేడు, ఇండివిజువల్గా ఎదగలేడు.
హ్మ్.
jagan అనేవాడిని తట్టుకుని తెలుగుదేశం ఇండివిజువల్గా ఎదగలేదు.
హ్మ్.
కాబట్టి ఓ పది పదిహేను ఏళ్ల పాటు ఈ కూటమి, లైక్ ఒరిస్సాలో సుదీర్ఘకాలం బీజేపీ బీజేడీ కలిసి ప్రయాణం చేసినాయి.
హ్మ్.
అలాగే ఆ తర్వాత బీజేపీ విడిగా వచ్చి అంటే ఈలోపు కాంగ్రెస్ని అంతం చేసేసారు అక్కడ.
హ్మ్. అంటే ఒకటి సార్, ఇరవై మూడు సీట్ల నుంచి నూట ముప్పై ఐదు సీట్లు ఇండివిజువల్ గా సాధించుకున్నా సరే ఇంకా jagan అనే వాడిని మనం తట్టుకోలేము, తట్టుకోవాలంటే కూటమి అండ ఉండాలి, అందరం కలిసే ఉండాలి అనే ఆలోచనలోనే ఇంకా బాబు గారు ఉన్నారనుకోవాలా?
ఎందుకుండదు? ఇప్పుడు ఆ ఇరవై మూడు సీట్ల తర్వాతన ఇంకా ఎన్ని దెబ్బతిన్నారు?
లేదంటే ఓన్లీ ఆర్థిక సహకారం కోసమే ఇదంతానా?
తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అవన్నీ జనసేన లేకపోతే ఇవాళ కుదిరేదా ఆ టెంపో?
ఉమ్. ఉమ్. అంటే సింగిల్ లార్జెస్ట్ మెజారిటీ చూసేశారు కదా అంటున్నాను నేను.
చంద్రబాబు చెబితే ఎక్కేది కాదు. ఎట్లా అవుతుంది? సింగిల్గా పోటీ చేస్తే సింగిల్ లార్జెస్ట్ మెజారిటీ అంట.
ఆహా, కూటమిలో ఉన్న వీళ్ళకి మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన సీట్లు పోనీ ఏ డెబ్బై ఐదు ఎనభై దగ్గర ఆగిపోయి ఉంటే అనుకోవచ్చు. నూట ముప్పై ఐదు స్థానాలు వీళ్ళు ఇండివిజువల్ గా గెలిచేశారు కదా, ఇంకా ఆ భయం ఉందంటారా అంటున్నాను నేను.
అదే ఎందువల్ల అది?
ఉమ్.
పొత్తు వల్లే కదా మరి.
కూటమి వల్లేనా?
లేకపోతే ఇండివిజువల్గా గెలిచేటట్టయితే అసలు వెళ్తా పొత్తు ఎందుకు పెట్టుకుంటారు?
ఉమ్. ఉమ్.
పవన్ విడిగా పోటీ చేసినప్పుడు ఓడిపోయారు కదా, ఇరవై మూడు దగ్గర ఆగారు. కలిసి పోటీ చేస్తేనే పద్నాలుగులో గెలిచారు, కలిసి పోటీ చేస్తేనే ఇరవై నాలుగులో గెలిచారు.
అవును అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళ సహకారం తప్పనిసరి. వాళ్ళు లేకపోతే ఇండివిజువల్గా jagan ఎదుర్కోవడం కష్టం అన్నటువంటిది ఇద్దరికీ తెలుసు,
ఉమ్. ఉమ్.
చంద్రబాబుకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు.
అంటే ఉమ్.
ఇంకొకటి ఏంటంటే వెరీ
బి- బి-